ఏ ఊరు మీది? మహబూబ్ నగర్. అక్కడ నుంచి ఇట్లా మేపుకుంటూ మేపుకుంటూ రావటమేనా మీరు? మహబూబ్ నగర్ నుంచి కూడా వీళ్ళ కొన్ని వందల కిలోమీటర్లు, అంటే ఖమ్మం జిల్లాకైతే వీళ్ళ గొర్రెలు రావటం జరిగింది. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలంలోకి వీళ్ళు ఇట్లా రథసారథిలా వెళ్ళిపోవటమే. బట్ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా వాస్తవానికి వీటికి మేత దొరకని పరిస్థితి అయితే ఏర్పడ్డది. ఎందుకంటే సాగర్ కాలువ రావటం వల్ల ప్రతి రైతు కూడా తన పొలం పంట సాగు చేసుకోవటం వల్ల ఈ మూగజీవాలకి మేత ఇక్కడ కూడా దొరకదని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇంకొకటి వీళ్ళు ఎదుర్కోవాల్సిన పరిణామాలు ఏంటంటే ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి ఏదైతే జువాలు ఉన్నాయో, గేదెలు బరిగొడ్లు ఉన్నాయో వాళ్ళు కూడా ఇక్కడ మా వాటికే సరిపోవు, మరి ఇక్కడ మీరు వచ్చి మళ్ళీ మా వాటికి మేత లేకుండా చేస్తారని వీళ్ళని తరమటం కూడా జరుగుతుంటుంది. మనం చూసుకున్నట్టయితే వీళ్ళు కొన్ని వందల కిలోమీటర్ల నుంచి ఇట్లా పాదయాత్ర మీద మొత్తం కూడా ఆసాములు అనేవాళ్ళు వీళ్ళని జీతం పెట్టుకుంటున్నారు. వీళ్ళకి కూడా భోజన సదుపాయం కూడా చాలా దారుణంగా ఉంటుందని అయితే మనం చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్టయితే వీళ్ళకి గతంలో వీళ్ళు మొత్తం కూడా గాడిదలతోటి వీళ్ళ సామాన్ ఏదైతే ఉందో ఆ సామాన్ మొత్తం కూడా గాడిదల మీద తీసుకుపోయే ప్రయత్నం అయితే చేశారు. ఇంతకుముందు గాడిదల మీదనే తీసుకెళ్లారు. కాకపోతే ఇప్పుడు ఉన్న పరిణామాలలో ఇప్పుడు జరుగుతున్న కొన్ని వికృత చేష్టలు ఏంటంటే కొంతమంది దుండగులు ఆ గాడిదల్ని అపహరించి వాటి యొక్క మాంసాన్ని విక్రయించే వీళ్ళకి కొంచెం భయభ్రాంతులకు గురి చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు వీళ్ళు మొత్తం కూడా ఏదైతే వీళ్ళ సామాగ్రి మోసుకపోవటానికి ఉన్నదో వాటిని గుర్రాల్లో వాడుతున్నారు. ఇట్లా వాడుకుంటూ ఉన్న మేతలోనే వాటిని ఎంత దూరం అయితే తీసుకెళ్తూ ఉంటారో, ఎక్కడ మేత ఉంటే అక్కడే వీళ్ళది షెల్టర్ కూడా. సరే, అది వాన, చలి, ఎండ అంటూ ఏమీ లేకోకుంటూ వీళ్ళు మొత్తం కూడా ఇదే పరిస్థితి వీళ్ళకి. కొన్ని వందల కిలోమీటర్లు అంటే ఈ రోజైతే ఖమ్మం చేరారు. మహబూబ్ నగర్ నుంచి ఖమ్మం అంటే వీళ్ళు దగ్గర దగ్గర ఒక 2-3 మంత్స్ నుంచి వస్తురేమని చెప్పేసి మనం అనుకుంటాము. కాకపోతే వీళ్ళనైతే మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాము. ఇప్పుడు మనం ఇందాక ఏదైతే గుర్రాలు అని చెప్పామో అగో అవి గుర్రాలు చూసుకోవచ్చు మనం. వాళ్ళ సామాగ్రి మొత్తం కూడా వీటి ద్వారానే వాళ్ళు ఇది చేస్తారు. సరే, ఇదైతే ఈ కాపరి ఒక అతను మనతోటి ఉన్నాడు. సరే, అడిగి కనుక్కుందాం. ఇట్రా బాబు, మీది ఏ ఊరు, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎన్ని రోజులైంది మీ దగ్గర నుంచి ఇక్కడికి రావటానికి?
ఎన్ని రోజులు అవుతుంది?
వారమైన.
ఆ?
వారం అవుతుంది.
అంటే మహబూబ్ నగర్ నుంచి బయలుదేరి వారం అయిందా?
వారం.
వారం రోజుల నుంచి వస్తూనే ఉన్నారు మీరు. మొత్తం జీతగాల ఆసాంలా?
జీతకాలం.
జీతగాలు. అంటే ఇప్పుడు మీరు అక్కడి నుంచి వస్తున్న తరుణంలో మొత్తం భూమి అంతా నాటు పెట్టుందా, లేకపోతే ఇట్లా ఖాళీ ప్రదేశాలు ఎక్కడ ఉన్నాయి?
నాటేస్తుంటారు.
నాట్లేస్తాను. ఇప్పుడు మేత మంచి దొరుకుతుందా మరి వీటికి?
నాటమంటుంది. మా 6 గంటల వరకు వెళ్ళి 6 గంటల వరకు అక్కడ ఆపుకున్నాను.
6 గంటల వరకు
ఎక్కడ ఆపుకున్నా, మళ్ళీ పొద్దున పోవాలి.
ఆపటం, మళ్ళీ పొద్దున్నే పోవటం.
పోవటం పోవడం. అట్లా ఉంటుంది రెండు పూటే.
ఇదే గడ్డి ఎక్కడ పోయినా కానీ. అంటే మీరు దగ్గర దగ్గర ఒక 200-300 కిలోమీటర్ల నుంచి నడుచుకుంటూ వస్తున్నారు.
మరి
అంటే ఒక రోజు ఆపు, ఈ రోజు ఇక్కడ ఉంటే రేపు ఇంకొకడు ఉంటారా?
రేపు ఇంకొకటి చేస్తాం.
మరి మీ భోజనం ఇదంతా ఎట్లా
నేను వండుకుంటాం.
వండుకుంటారు? అంటే మీ ఆసామే పంపిస్తారా? ఇక్కడ రైతుల దగ్గర ఎవరి దగ్గరన్నా పెంట పెట్టి జువాల్ది రైతులు ఇస్తారా?
లేదు, ఇస్తారు.
ఓకే.
లేదు, మేము చేసుకుంటాం.
ఇట్లా ఇట్లా పిల్లలు పుడితే మీరు డైరెక్ట్గా దాన్ని అట్లే నిలబడే నడవలేనిది ఏదన్నా పిల్లలు పుట్టినా మీరు ఇట్లా ఎత్తుకొని పోవటం వాటిని.